ప్రజాభవన్ వేదికగా ఇరు రాష్ట్రాల సీఎంలు చాలా సీరియస్ గా డిస్కస్ చేస్తున్నారు బకాయిలకు సంబంధించి, స్థిరాస్తులకు సంబంధించి. స్పాట్ లో మా ప్రతినిధి సుధీర్ ఉన్నాడు. సుధీర్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సుధీర్, చర్చలు ఎంతవరకు వచ్చాయి? మనకు కొన్ని కీ పాయింట్స్ వస్తూ ఉన్నాయి. అంటే స్థిరాస్తులకు సంబంధించి కావచ్చు, విద్యుత్ బకాయిలకు సంబంధించి కావచ్చు. మీ దగ్గర ఉన్న లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఏంటి?
సుమారు గంటన్నర నుంచి కూడా ప్రజాభవన్లో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం అయితే జరుగుతుంది. ఈ సమావేశంలో ఇరు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యలు, అపరిష్కృతంగా ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క దాని మీద కూడా కూలంకషంగా చర్చించాలని చెప్పేసి భావిస్తున్నారు. కాబట్టి ఇప్పటికే తెలంగాణలో ఉన్న భవనాలు ఏవైతే ఉన్నాయో, స్థిరాస్తులుగా ఉన్న భవనాలు, ఆ భవనాలను ఇప్పటి వరకైతే అపరిష్కృతంగానే ఉన్నాయి. అవి పంచుకోవాలని చెప్పేసి ఎప్పటి నుంచో భావిస్తున్నారు, 10 సంవత్సరాల నుంచి భావిస్తున్నా కానీ ఇప్పటికీ ఈ సమస్య పరిష్కారం అయితే కాలేదు. ఈరోజు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో తెలంగాణలో ఉన్న కొన్ని భవనాలు, దాదాపుగా 12 భవనాలను వాటికి సంబంధించి పూర్తిగా తమకు అప్పగజెప్పాలని చెప్పేసి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక ప్రపోజల్ పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. దాన్ని నిర్ద్వందంగా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాన్ని ఖండించారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ స్థిరాస్తులను ఇచ్చేది లేదని చెప్పేసి కరాఖండిగా చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే అవి స్థిరాస్తులు తెలంగాణ భూభాగంలో ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి, చాలా విలువైన భవనాలు కాబట్టి వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏపీకి ఇచ్చేది లేదు అని చెప్పేసి ఆయన తెగేసి చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇవే కాకుండా విద్యుత్ బకాయిలకు సంబంధించి కూడా చర్చ జరుగుతుంది. ఇందులో దాదాపుగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి 12,000 కోట్ల పైచిలుకు ఏపీ రాష్ట్రం బకాయి ఉంది. ఆ బకాయిలను వెంటనే కట్టాల్సిందే అని చెప్పేసి ఏపీ ముఖ్యమంత్రికి తేల్చి చెప్పారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ విషయానికి సంబంధించి కూడా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య కూడా కొంత ఆసక్తికరమైన చర్చ జరిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే 2014 జూన్ 2వ తేదీ నుంచి 2017 వరకు కూడా, అంటే తెలంగాణ నుంచి ఏపీ, అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉండి ఇక్కడ నుంచి ఏపీకి తరలి వెళ్ళిన సందర్భంలో దాదాపు 3 సంవత్సరాల బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలను ఏపీకి తెలంగాణ కట్టాల్సి ఉంది. ఆ తర్వాత తెలంగాణకు ఏపీ కట్టాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా కట్టకుండా ఉంటామని చెప్పేసి ఉండడం సబబు కాదని చెప్పే పరిస్థితి అయితే ఇందులో ఈ సమావేశంలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యమంత్రులు ఇద్దరు కూడా ఆస్తులకు సంబంధించి ప్రస్తుతం తెలంగాణలో ఉన్న ఆస్తులు, ఏపీలో కొన్ని ఆస్తులు అయితే ఉన్నాయి. ఏపీలో విజయవాడలో ఉన్న అప్మెల్ కంపెనీ ఏదైతే ఉందో సింగరేణికి సంబంధించిన అప్మెల్ భవనం ఒకటి ఉంది. దానికి దాదాపుగా 500 నుంచి 800 కోట్ల రూపాయల వాల్యూ చేసే ఆ భవనం కావచ్చు, వాటి ఆస్తులకు సంబంధించి అది 2.5 నుంచి 3 ఎకరాల పైచిలుకు ఉంటుందని చెప్పేసి తెలుస్తుంది. ఆ భవనాన్ని కూడా వెంటనే స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి అయితే తెలంగాణ భావిస్తుంది. ఎందుకంటే అది సింగరేణికి అనుబంధంగా కొనసాగే భవనము, అది కంపెనీ కూడా, ఆ కంపెనీకి సంబంధించి కూడా అది సింగరేణి లేకుండా ఆ భవనం ఉట్టిగా ఉండడం వేస్ట్. అది ఖచ్చితంగా తెలంగాణలోని సింగరేణికి అనుసంధానంగా ఉంటుంది కాబట్టి దాన్ని వెంటనే ఆక్యుపై చేసుకోవాలని చెప్పేసి అయితే భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇవే కాకుండా ఎప్పుడైతే రాష్ట్రం విడిపోయిన సమయంలో 7 మండలాలను ఏపీకి కేటాయిస్తూ కేంద్ర ప్రభుత్వం చట్టం చేసిందో ఆ విషయంలో కూడా ఇప్పుడు ప్రస్తుతం మేజర్గా 5 గ్రామాలు అయితే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. 5 గ్రామాలకు సంబంధించిన వాటికి సంబంధించి ఇప్పుడు తెలంగాణలో ఉన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక లేఖ అయితే రాశారు. అది రాష్ట్ర ప్రభుత్వానికి రాశారు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా ఆయన లేఖ రాశారు. ఆ లేఖలో చాలా స్పష్టంగా ఉంది, 7 మండలాల్లోని 5 గ్రామాలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ ఉన్న ప్రజానీకం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఏదైనా సమస్య వచ్చినా కానీ చాలా దూరంలో ఉండే రంపచోడవరంకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. భద్రాచలం బార్డర్లో ఉండే ఈ గ్రామాలు రంపచోడవరం వెళ్ళాలంటే దాదాపు 100 నుంచి 120 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రతి విషయానికి కూడా అక్కడికి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అందులో నుంచి తమకు విముక్తి కల్పించాలని చెప్పేసి గత 10 సంవత్సరాలుగా కూడా వారు మొరపెట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ 5 గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేశారు. ఆ 5 గ్రామాల విషయంలో కొంచెం సానుకూలంగా స్పందించినట్టుగా కూడా తెలుస్తుంది. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆ 5 గ్రామాలను వదులుకునేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే వాటి వల్ల రెవెన్యూ వచ్చేది లేదు, వాటి వల్ల వాటి పరిపాలన కావచ్చు, అక్కడ బాగోగులు కావచ్చు, అక్కడ ప్రజలకు ఏదైనా సమస్య వస్తే తీర్చడానికి కూడా ఏపీకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అది భద్రాచలం సమీపంలో ఉంటుంది. భద్రాచలానికి కనీసం 15 నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఏపీకి సంబంధించి చూసుకున్నట్లయితే ఏపీ హెడ్ క్వార్టర్గా చూసుకున్నట్లయితే అది విజయవాడ. విజయవాడలో నుంచి అక్కడి నుంచి ఏదైనా కార్యక్రమాలు చేయాలన్నా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి 5 గ్రామాలు ఏవైతే ఉన్నాయో భద్రాచలానికి ఆనుకొని ఉన్న 5 గ్రామాలు, ఆ 5 గ్రామాల విషయంలో కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాస్తే సరిపోతుంది. ఆ లేఖ ద్వారా కేంద్రంలో కొంత చలనం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఎన్డీఏలో ఇటు చంద్రబాబు నాయుడు పార్టీ భాగస్వామ్యం అయింది. ఇప్పుడు టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, అక్కడ కూటమిగా ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి ఆ ప్రజా ప్రభుత్వం ఢిల్లీలో కూడా ఉంది. కాబట్టి అక్కడే వారు కొంత ఒత్తిడి తీసుకొస్తే 5 గ్రామాలకు సంబంధించిన ఒక ఆర్డినెన్స్ జారీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పేసి అయితే భావిస్తున్నారు. ప్రస్తుతం చట్టం చేయాలంటే కొంత రిస్క్, ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు కావచ్చు, రాజకీయ నేపథ్యాలు కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో చట్టం చేయడం కొంత ఆలస్యం.
సుధీర్, మీటింగ్ ముగిసినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఒకసారి మీ వాట్సాప్ చూడండి. ఇరు రాష్ట్రాల సీఎంల భేటీ ముగిసినట్టుగా తెలుస్తోంది.
ఇప్పుడే కాసేపు క్రితమే సమావేశం ముగిసింది.
ఒకసారి మీకు ఏమైనా లేటెస్ట్ అప్డేట్ ఉందా?
ముఖ్యమంత్రుల సమావేశం అయితే ముగిసింది. కాసేపట్లోనే బ్రీఫ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనం చూస్తున్నాము ఇక్కడ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేశారు. ఇక్కడ మనకు కనిపిస్తున్న వెనక వైపు కనిపిస్తున్న పోడియం ఏదైతే ఉందో ఈ పోడియంలోనే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులైనా రావచ్చు, లేకపోతే ఆ రాష్ట్రాలకు సంబంధించిన ప్రతినిధులుగా వ్యవహరిస్తున్న ఆ మంత్రులు ఎవరైతే ఉన్నారో మంత్రులు కూడా వచ్చి బ్రీఫ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఈ భేటీలో జరిగిన అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాలన్నింటినీ కూడా ఇక్కడ ప్రస్తావించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పటికి మనం చర్చించుకున్న విషయాల దాని ప్రకారం చూసుకున్నట్లయితే విద్యుత్ అంశాలు, అదేవిధంగా భవనాల అంశాలు, ఇటు ఖమ్మం జిల్లాలోని 5 గ్రామాలకు సంబంధించి ఏపీలో ఉన్న ప్రస్తుతం ఏపీ పరిధిలో ఉన్న 5 గ్రామాలకు సంబంధించి ఒక లేఖ రాయాలి కేంద్రానికి అనే విషయానికి సంబంధించి కావచ్చు, ఇతర అంశాలు కొన్ని, ఎందుకంటే ఇమీడియట్లీ ఒక నిర్ణయం తీసుకునే అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా వెంటనే నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని కేంద్రానికి తెలియజేస్తే అది తొందరగా సమస్య పరిష్కారం వైపు అడుగులు వేసే అవకాశం ఉందని చెప్పేసి అయితే భావిస్తున్నారు. అయితే ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలకు కావచ్చు, ఇప్పుడు మాట్లాడిన అంశాలకు సంబంధించి కూడా ఒక కమిటీ వేయాలని చెప్పేసి భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఆ కమిటీకి సంబంధించి ఆ కమిటీ విధి విధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, రోడ్ మ్యాప్ ఏ విధంగా ఉండబోతుంది అనే విషయానికి సంబంధించి కూడా ముఖ్యమంత్రులు లేదా మంత్రులు వివరించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సాధారణంగా రాత్రి 8 గంటల వరకు కూడా సమావేశం జరుగుతుందని చెప్పేసి అయితే భావించారు. 6 గంటల నుంచి 8 గంటల వరకు సమావేశం, ముఖ్యమంత్రుల సమావేశం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడే ముఖ్యమంత్రుల డిన్నర్ కూడా ఉంటుందని చెప్పేసి అనధికారిక సమాచారం. అయితే దానికి సంబంధించి ఇప్పటికే ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేశారు. ముఖ్యమంత్రుల డిన్నర్కి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. కానీ ఒక 15 నిమిషాల ముందే సమావేశం ముగిసినట్టు కూడా తెలిసింది. ఈ సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారనే విషయానికి సంబంధించి బ్రీఫ్ చేయడానికి ముఖ్యమంత్రులు వస్తారా లేకపోతే మంత్రులు వస్తారా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. మొత్తానికి గత 10 సంవత్సరాలుగా నానుతూ వస్తున్న, నాన్చు వేయబడుతూ వస్తున్న అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాల విషయంలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇనిషియేట్ తీసుకొని ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని అది ఎలాంటి రాజకీయ చర్చ లేకుండా కేవలం ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తూ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈ సమస్యలను వెంటనే పరిష్కారం చేసుకుంటే రెండు రాష్ట్రాల ప్రజలకు ఉపయోగపడుతుంది, ఉద్యోగులకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి అయితే భావిస్తున్నారు. రెండు రాష్ట్రాల్లో పనిచేస్తున్న ఇక్కడి ప్రజలు, ఇక్కడ పనిచేస్తున్న ఏపీ ఉద్యోగులు ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ ఉద్యోగులు ఏపీలో పనిచేస్తున్నారు. వారి విషయంలో కూడా ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి అయితే అనుకున్నారు. కానీ ఆ విషయానికి సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు అనేది కొంత వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే వందలాది మంది ఉద్యోగులు ఇక్కడ నుంచి బైఫర్కేషన్ సమయంలో అక్కడికి వెళ్లారు, ఆ రాష్ట్రంలో పనిచేస్తున్నారు, అక్కడి రాష్ట్ర ఉద్యోగులు ఇక్కడ పనిచేస్తున్నారు. దీనివల్ల మానసికంగా చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఉద్యోగులు అయితే తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. మనం చూసాము ఇప్పటికే ఉద్యోగులు, టీచర్ల విషయంలో చూసుకున్నట్లయితే టీచర్లు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి వారు చాలా చెప్తూ వచ్చారు. హెచ్ఓడీలకు సంబంధించి చూసుకున్నట్లయితే హెచ్ఓడీల చాలా వరకు ఇక్కడ ఉండే పోస్టులు ఏవి ఉన్నాయో హెచ్ఓడీల పోస్టులన్నీ కూడా ఏపీకి తరలి వెళ్ళిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం మాట్లాడుకున్న విషయానికి సంబంధించి చూసుకున్నట్లయితే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశానికి సంబంధించి ఇక్కడ కమిటీ వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఒక కమిటీ వేసి ఆ కమిటీలో మంత్రుల కమిటీకి సంబంధించి కూడా పొన్నం ప్రభాకర్, అదేవిధంగా శ్రీధర్ బాబు బ్రీఫ్ చేసే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తున్నది.